అందరికీ నమస్కారం. రెగ్యులర్గా మనం హెల్త్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ ఈరోజు మనం ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రాం చేస్తున్నాము. అది కూడా భవన కార్మికుల గురించి. భవనం నిర్మించినటువంటి కార్మికులని గుర్తుంచుకోవాలని, గుర్తుపెట్టుకోవాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. నా ఫ్రెండ్, మంచి బెస్ట్ ఫ్రెండ్ వెంకటయ్య అని, ఆయన కొత్త గృహం నిర్మించినాడు. ఆయనే స్వతహాగా బిల్డర్కి ఇవ్వకుండా ఆయనే దగ్గరుండి కట్టించుకున్నాడు. ఆయన కష్టాలు, ఆయన మేస్త్రీలు కోఆపరేషను, ఆయన పడ్డ కష్టాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు చెప్తున్నాను. ఇన్ జనరల్గా ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే నాకు వాట్సాప్ పెట్టి, సార్ రోజు హెల్త్ అంటే బోర్ అవుతున్నది, హెల్త్ కాకుండా కొద్దిగా అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ కూడా పెట్టండి సార్ అని అంటే, ఇది ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే నాకు వాట్సాప్లో పెట్టండి, లైక్ చేయండి, మీకు వీలైతే షేర్ చేయండి. ఇప్పటి వరకు నేను ఎన్నడూ చెప్పలేదు సార్, సబ్స్క్రిప్షన్ చేయించుకోండి, నచ్చితే సబ్స్క్రిప్షన్ చేయండి. ఈ ప్రయత్నాన్ని నేను ఇంకా వేరే ఎంటర్టైన్మెంట్ కూడా మీకు నచ్చే విధంగా పోతాను. హెల్త్తో పాటు వేరే విషయాలు కూడా తీసుకొస్తాము. దీన్ని ఫుల్ టైమ్గా చేద్దామని అనుకుంటున్నాను. దయచేసి మీకు నచ్చినట్టయితే మీరు కామెంట్ పెట్టండి, తర్వాత లేదంటే నా పర్సనల్ వాట్సాప్ పెట్టండి. కొంతమంది పెట్టినారు, సార్ రోజు పొద్దున్న లేస్తే మీరు హెల్త్ మాట్లాడుతూ ఉన్నారు కదా, దానికంటే కొద్దిగా ఎంటర్టైన్మెంట్ చేయమంటే ఈ చిన్న ప్రయత్నాన్ని నన్ను ఆదరించగలరని అందరినీ కోరుకుంటున్నాను. ఎంహెచ్ఏ ప్రేక్షకులందరూ ఆదరించినందుకు నేను 1000 సబ్స్క్రిప్షన్లు దాటినాను, చాలా సంతోషపడుతున్నాను. ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ కోరుకుంటూ నమస్కారం అండి. ఈ వీడియో చూసి మీరు నాకు ఇంకా నేను ఏ విధంగా చేయాలో నాకు సజెషన్ చేయండి దయచేసి.
సార్, మా మామ కొత్త ఇల్లు కట్టుకున్న శుభ సందర్భంలో మేస్త్రీలకు అందరికీ పార్టీ ఇస్తున్నాడు, తండ్రి చేస్తున్నాము. దానికి అందరూ వచ్చి మంచిగా భోజనం చేసి ఎవరు అందరూ వెళ్ళిపోవాలని మా ఒక మనవి. అదేవిధంగా మా మామ గిట్ట మొత్తం ఆల్మోస్ట్ వర్క్ అయిపోయినాకనే చేయాలనుకున్నాం, చేసినాం, అదే ప్రకారం చేసినాం. ఇప్పటివరకు అది సంతోషం.
ఈరోజు మేస్త్రీల గురించి వాళ్ళు కష్టపడి ఇల్లు నిర్మించినందుకు వాళ్ళకు దావతు అనే ఒక తండుగ అనేది వాళ్ళకు సంతోష పెట్టడానికి తండగ చేసి వాళ్ళకు భోజనాలు పెట్టడము ఒక ఆనవాయితీ. కనుక ఈరోజు వాళ్ళకు భోజనాలు పెట్టి సంతోషంగా భోంచేసి పోవాలని ఒక తండుగని ఒక ఫంక్షన్ ఏర్పాటు చేయడం జరిగినది.
మేస్త్రి, ఈరోజు మీకు అంటే మా వెంకటయ్య నా బెస్ట్ ఫ్రెండ్ ఈ దావత్ క్రియేట్ చేసినాడు, అంటే దావత్ ఇస్తున్నాడు.
సార్. హ్మ్. హ్మ్.
ఈ దావత్ ఇచ్చే ఉద్దేశం కూడా ఏంటి అంటే, మీరు కష్టపడి ఈ బిల్డింగ్ నిర్మించినారు. ఈ నిర్మించిన క్రమంలో పూర్తి అయ్యే దశలో మీకు వెంకటయ్య గారు దావత్ ఇవ్వడం జరుగుతుంది.
ఆ! Okay sir.
దీని గురించి మీ అభిప్రాయము, మీ కష్టాలు, మీ బాధలు, ఎందుకంటే ఎక్కడైనా కూడా ఇల్లు నిర్మించినటువంటి మనిషిని గుర్తుపెట్టుకోరు.
హ్మ్. కరెక్టే సార్.
సో అక్కడ దాని గురించి నేను హెల్త్కు పనిచేస్తూ ఉంటా, హెల్త్లో ఆరోగ్యం గురించి పనిచేసేవాడిని.
హ్మ్.
ఆ ప్రయత్నంలో ఇప్పుడు జరిగేటువంటి పని ఏంటంటే, ఇది ఒకటి ఎంటర్టైన్మెంట్ లెక్క చూపిద్దామని నేను రెడీ అయినా.
అదే. అదే. అదే.
సో దీని గురించి వెంకటయ్య గారు మీరు చెప్పండి, వాళ్ళకి ఏమున్నది, వాళ్ళని ఏం మాట్లాడతారు, మీ ఇల్లు గురించి, మీరు పడ్డ కష్టాల గురించి చెప్పండి.
మైక్ మాట్లాడాను సార్. మైక్ ఏంటి సార్? మంచి కట్టినవా లేదా అనేది కూడా చెప్పుకుంటూ వస్తే మేము కూడా
ఏమైనది నీ కష్టాలు ఏం చెప్పండి.
నమస్కారం సార్. ఇల్లు నిర్మించాలంటే పెద్దలు చెప్పలేదు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని. మామూలుగా మనం అనుకుంటాం ఇల్లు ఈజీ అని కట్టడం, కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ ఇల్లు కట్టాలంటే. అంటే వస్తువులు తీసుకురావడంలో మనకు మేస్త్రి, నాకైతే మేస్త్రి మంచిగా సహకరించాడు సార్. ఇసుక కానీ ఇటుక కానీ రాత్రి 4-5 గంటలకు పోయి కూడా తీసుకొచ్చాము. అదొకటి మాకు అన్ని మెటీరియల్ మంచిగా తీసుకొచ్చాము సార్. ఒకవేళ కష్టమై ఉండొచ్చు కొద్దిగా, కానీ నాకైతే చాలా సంతోషంగానే ఉంది సార్. ఎందుకంటే మేము ప్రతి ఒక్కటి మేమే పోయి సెలెక్ట్ చేసి ప్రతి వస్తువును తీసుకొచ్చి మేము ఇల్లు కట్టుకున్నందుకు మాకు సంతోషంగానే ఉంది సార్.
మేస్త్రీలు మాట్లాడమని మాట్లాడు మాట్లాడు.
హ్మ్. నమస్తే సార్. నా పేరు సుగుణారావు. నేను మేస్త్రిని. అయితే కొద్దిగా సార్ అన్నది కాదు కానీ కొద్దిగా సార్ని అయితే నేను కొద్దిగా ఇబ్బంది పెట్టా సార్. ఎందుకంటే సార్ చెప్పింది కాదు. ఎందుకంటే పనులు 4 పనులు అయిపోయినాయి, మనుషులు జర ప్రాబ్లం చేశారు. సార్ని అయితే కొద్దిగా నా మనస్ఫూర్తిగా నేను చెప్తాను, కొద్దిగా ఇబ్బంది పెట్టా సార్.
ఓకే ఓకే,
అది కాకపోతే మెటీరియల్ మాత్రం మంచి మెటీరియలే తెచ్చాం. నాసు రకం మెటీరియల్ ఇందులో వాళ్ళ ఇటుక కానీ ఇసుక కానీ సిమెంట్ కానీ కట్టే construction లో కానీ దేంట్లో తక్కువగా నాసు రకంగా బిల్డర్ కట్టే విధంగా అయితే కట్టుకోవాలి. ఇప్పుడు బిల్డర్స్ కూడా నేను కడతా సార్. కాకపోతే వాళ్ళు ఏంది రోబో స్టాండ్ వేసి సిమెంట్ తక్కువ వేసి కడతారు. కానీ సార్ మాత్రం దేనికాడ కాంప్రమైజ్ కాలేదు. నేను మాత్రం మంచి మెటీరియలే వాడా సార్కి నచ్చిన విధంగా. కాకపోతే కొద్దిగా నా వల్ల లేట్ అయింది. సార్ నన్ను కోపపడ్డాడు. ఎవరైనా నేను చెప్పేది ఏం సార్, ఇప్పుడు
పర్లేదులే, అది ఇంకా
సాధ్యం అయితేనే ఉంటుంది.
సహజం. ఎవరైనా నేను నా పొజిషన్లో ఉండా కానీ లేట్ అయింది, కొంచెం కోపపడ్డా కానీ నేనే సముదాయించుకున్నా.
సహజమైన జరిగేదే.
సార్ని ఇబ్బంది పెట్టినందుకు కొద్దిగా నన్ను క్షమించాలి అంతే. ఇంక దానికి మించి ఏం నేను మాట్లాడను.
ఓకే, ఇప్పుడు కట్టిన మేస్త్రి, కట్టిన మేస్త్రిని గుర్తుపట్టుకోరు ఇక్కడ.
ఇంతమంది ముందు చెబుతున్నా. సార్. సార్
ఇప్పుడు దీని గురించి మీ ఉద్దేశం ఏంది? అసలు కట్టిన మేస్త్రి గురించి ఇప్పుడు యూట్యూబ్లో పెట్టాలని నేను నిర్ణయించుకున్నా. ఇది మీరు
నేను చదువు అయితే ఎక్కువ చదువుకోలేదు సార్. నేను చదివింది 6 చదువుకున్నా. కాకపోతే ఇంజనీర్ కూడా నా ముందు పనిచేయడు. ఒక బిల్డింగ్ మొత్తం ఎస్టిమేషన్ కూడా నేను మొత్తం ఇంచులతో సహా లెక్క చేస్తా.
ఓకే ఓకే
చదువు అయితే లేదు నా దగ్గర, కాకపోతే తెలివి ఎక్కువ ఉంది.
దానివల్లనే కదా మేస్త్రి అయింది నువ్వు.
ఇప్పుడు అదొక్కటైతే నా దగ్గర ఉంది సార్. నేను ఇంజనీరు ఇంచులతో సహా లెక్క చేసినా కానీ నేను లెక్క చేస్తాను. ఇప్పుడు సార్ ఏమంటాడు, టేప్ పెట్టి ఇటు గొలవంగా మేస్తారు సార్ ఇంత వస్తా సార్ అని చెబితే ఆటోమేటిక్గా చదువు ఒక్కటి లేదని నేను ఎంతో బాధపడుతున్నా.
సర్లే, చదువు లేకున్నా
ఇంజనీర్ కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళు.
అది చదువు లేకపోయినా కానీ అట్లా
ఇంజనీర్ కూడా ఫస్ట్ మేస్త్రి కాడికి వచ్చి ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు అంచెలు అంచెలుగా ఎదిగి ఇంజనీరింగ్ స్టార్ట్ చేస్తారు.
అంతే కదా.
అంతేగాని అది
అవును,
ఎందుకంటే స్టార్టింగ్ వాళ్ళకి రాదు, నువ్వు ఎంత ఇసుక పోస్తారు, ఎంత సిమెంట్ వేస్తారు, అవన్నీ చూసుకొని చేస్తారు.
అంతేగాని ఇంక మనకాడ ఏం లేదు సార్. నేనైతే చదువుకోలేదని బాధపడతా సార్, అంతే ఏం లేదు.
పర్లేదులే, ఇంకా ఈ వయసులో చదివే పిల్లల్ని చదివించేదానిలే.
అది అంతే.
ఇంకెవరో మాట్లాడు.
ఇదిగో మాట్లాడు మా తోటి మేస్త్రి, ఇదిగో మాట్లాడతాడు, మా రైట్ హ్యాండ్ మాట్లాడు,
మాట్లాడు మాట్లాడు ఇంకా.
మనం కింది నుంచి కట్టినాం కాబట్టి ఏదైనా మంచిగానే చేస్తున్నాం మనం వర్క్ ప్రతిదీ కూడా.
దగ్గర పెట్టు మాట్లాడు.
కాకపోతే మనం సహకరించేది ఏంటంటే మేస్త్రీలను గుర్తుపెట్టుకోవాలనేది మనం కోరుకుంటున్నాం.
మేస్త్రికి గుర్తింపు
అది
గుర్తింపు అనేది ఉండాలి
అనేది లేకుండా అయిపోయింది.
అన్నకు వీలు కాలేదని నాకు ఇచ్చాడు, నేను ఎలివేషన్ చేశాను.
ఎప్పటికైనా. మనం చేశాను ఎలివేషను మంచిగా ఉన్నది, బిల్డింగ్ వర్క్ మంచిగా తీసుకొచ్చినాం.
అది కొంచెం కష్టమైనా కానీ మనం చేసాం, సార్కి
ఓకే.
చేసినాం సార్కి నచ్చిన విధంగా కూడా మనం చేసిన అన్ని విధాలా కూడా.
నచ్చిన విధంగానే చేసాం. అది దాన్ని మనం సార్ తోటి ఎప్పుడు ఏది రాజీ పడలే, ఇది చేయము అది చేయము అని మేము అది
అది ఏ రోజు ఇబ్బంది ఏం లేదు. సార్ కూడా చాలా మంచి వ్యక్తి, మాకు అన్నీ సహకరించిండు. ఆయన చాలా నవ్వుకుంటా కూడా చాలా ఆనందంగా కూడా అన్నీ మంచిగా ఉన్నాడు.
అది మాట్లాడతాడు. కాకపోతే నేను మనమే కొంచెం లేట్ చేసాం అంతే.
రమేష్ అన్న మాట్లాడు.
ఇంత కష్టపడ్డందుకు ఫస్ట్ నుంచి బిల్డింగ్ చేసినందుకు సార్ కూడా సరే కష్టపడి చేసిరు కదా, సంతోషంగా వాళ్ళని ఎందుకు బాధ పెట్టి పంపేది ఎందుకని చెప్పి సంతోషంగా దావతులకు ఇస్తా, తండ్రి దావతులకు ఇస్తా అని చెప్పి అందరిని పిలిచి ఆటంటే కోసి అందరికీ సంతృప్తిగా పెట్టి పంపిస్తానని, భోజనం పెట్టిస్తానని అనుకున్నారు.
భోజనం పెడుతున్నాను. ఓకే.
కానీ కష్టపడ్డా కూడా సార్ కూడా బయట పనిచేసినప్పుడు కూడా ఎక్కడైనా సరే
సో
శ్రీనివాస్
స్వైట్లు కానీ ఎండలో పనిచేసినా కానీ అన్ని విధాలు ఆదుకున్నాడు సారు, మంచిగా చూసుకున్నాడు
ఇట్లేనా పైన ఉన్నాం రండి.
ఓకే, అదే కదా కావాల్సింది.
అంతే.
పైకి పైకి
ఎండాకాలం కూడా మంచిగా స్ప్రే.
సార్, ఇలాంటి ప్రోగ్రాం పెట్టినందుకు మీకు Thanks చెప్పాలి సార్.
అయిపోయింది కదా, ఇవన్నీ కార్యక్రమాలు అయిపోయినాయి. అయిపోయింది.
కార్మికుల యొక్క సమస్యలను గుర్తించి వారి యొక్క బాధలను, వాళ్ళు పడ్డ కష్టాలను మర్చిపోయేటట్టు ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు sir.
పైకి రండి, పైకి రండి. ఈ ఫస్ట్ ఫ్లోర్ రండి, first floor.
Thank you, thank you.
Sir, వీళ్ళు పడే కష్టం మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు చేసుకొని చెమటోర్చి కష్టపడి నిద్ర పట్టక పట్టి పట్టక తిని తినక వచ్చి వర్క్ చేసి వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ ఏందో దాన్ని కంప్లీట్ చేసుకుంటారు సార్.
Right.
వాళ్ళకి ఇచ్చే మనీ పక్కకు పెడితే రోజువారీ ఖర్చులు ఎంత వచ్చినా కానీ వారంలోగా అయిపోతాయి సార్.
Okay.
ఆ మనీ అనేది వాళ్ళకు వెళ్ళి వెళ్ళక ఎట్లో వాళ్ళ కష్టం వాళ్ళ పడతారు కానీ బిల్డింగ్ మీద పెడతారు సార్.
Right.
Building మీద పెడతారు. యజమాని ఎవరైతున్నారో యజమాని సంతోష పెడతారు. ఈ కష్టాలన్నీ మర్చిపోయి దావత్ చేసుకుంటారు. దీనికి వీళ్ళందరూ ఆ ఓనర్కి ఎవరైతే ఉన్నారో ఆ ఓనర్కి thanks చెప్తూ ఆ ఓనరు వీళ్ళ శ్రమను గుర్తించి ఆ భోజనం వీళ్ళకి పెట్టడం వల్ల అందరూ సంతోషంగా ఉన్నారు సార్. ఈ ప్రోగ్రామ్ చేస్తున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు సార్.
Building watchman Venkataiah.
నమస్కారం సార్. Watchman
ఈ బిల్డింగ్ స్టార్ట్ అయినప్పటి నుండి సుగుణాకర్రావు గారు, వెంకటయ్య గారు ఈ బిల్డింగ్ చాలా కష్టపడ్డారు. వారితో పాటు మేస్త్రీలు అందరూ కష్టపడ్డారు, ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. కానీ వేణు అంటే ఎన్నుముకలాగా ఒక మేస్త్రి, మేను మేస్త్రి అంటే ఇంటికి మన మనిషికి ఎన్నుముక ఎట్లుంటుందో ఒక మేను మేస్త్రి, పెద్ద మేస్త్రి ఎన్నుముకలాగా ఉంటాడు. కాబట్టి నాకు మంచిగా అన్ని విధాల 4 గంటలకు కూడా పోయి ఇసుక తెచ్చే రోజులు ఉన్నాయి. అది నాకు ఇప్పటికీ నేను అనుకుంటా, అసలు ఎవరినన్నా మన బంధువులు పిలిచినా కూడా అమ్మా అని పడుకుంటారు. 4 గంటలకు కూడా లేచి వచ్చి నాకు ఇసుక కానీ ఇటుక కానీ ప్రతి విషయంలో వచ్చి నాకు సహకరించినందుకు సుగుణాకరరావుకు ధన్యవాదాలు. వెంకటయ్య కూడా మంచి నీళ్లు కొట్టాడు సార్, క్యూరింగ్ మంచిగా చేశాడు బిల్డింగ్కు. ఇంకా మా రమేష్ అని ఆయన మా మొత్తం ఇది చేసినా కూడా ఆయన కూడా మంచి చేశాడు వర్క్.
ఈయన.
చిప్పింగ్
సార్ అంటే ఎక్స్టెన్షన్ చేసేటప్పుడు మొత్తం పలగొట్టి చేయడంలో మంచిగా చేశాడు. దానికి ఆయన కూడా కృతజ్ఞతలు సార్, మంచిగా చేసినందుకు నాకు ధన్యవాదాలు సార్ వాళ్ళకి.
అంతేనా? ఇంకా? ఓకే, thank you అండి అందరికీ. రైట్.
ఓకే.